తెనాలి తహసిల్దార్ కార్యాలయంలో రెవెన్యూ డే సెలబ్రేషన్ శ్రీ తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ ఆధ్వర్యంలో రిటైర్డ్ రెవెన్యూ ఉద్యోగులతో ఘనంగా నిర్వహించారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రస్తుతం పనిచేస్తున్న రెవెన్యూ ఉద్యోగులతో రిటైర్డ్ అయిన ఉద్యోగులు తమ అనుభవాల్ని పంచుకున్నారు. రెవెన్యూ డేని పురస్కరించుకుని తెనాలి మండల తహసీల్దార్ కార్యాలయంలో రిటైర్డ్ ఉద్యోగులతో కలిసి తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ సెలబ్రేషన్స్ అత్యంత వైభవంగా నిర్వహించారు. తెనాలి రెవెన్యూ శాఖలో వివిధ హోదాల్లో పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగుల్ని ఆహ్వానించి వారి అనుభవాలు పంచుకోవడంతో పాటు తన తోటి సిబ్బంది తెలుసుకునేలా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని ఘనంగా సత్కరించారు. రిటైర్డ్ ఉద్యోగులు మాట్లాడుతూ రెవెన్యూ శాఖలో పనిచేసిన రోజుల్ని జ్ఞాపకాలను గుర్తు చేసుకున్న విధంగా తమను ఆహ్వానించి సత్కరించడం పట్ల రిటైర్డ్ రెవెన్యూ ఉద్యోగులు తహసీల్దార్ గోపాలకృష్ణకు ధన్యవాదాలు తెలిపారు. తామంతా ఒక కుటుంబం అనే భావన కలిగించి నూతన ఉత్సాహాన్ని అందించారని వారు పేర్కొన్నారు. తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ ప్రజలకి దగ్గరగా ఉండి సేవలందించే శాఖ రెవెన్యూ శాఖ అని, రెవెన్యూ శాఖలో విలువలతో కూడిన సేవలు అందించి ఉద్యోగుల్ని సత్కరించుకోవడం సంతోషంగా ఉందని, అలాగే వారి అనుభవాల్ని కూడా పంచుకున్నామని తహసీల్దార్ గోపాలకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ రెవెన్యూ ఉద్యోగులు, మండల తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సార్ ఎందుకురా తీసేది వాళ్ళు కట్టని సార్.
ప్రసాద్ నాకు బాగోపోయినా నేను అడిగానని వచ్చారు. ధన్యవాదాలు.
తెనాలి ఎంఆర్ఓ గారు గోపాలకృష్ణ గారు రిటైర్ ఎంప్లాయీస్ని దృష్టిలో పెట్టుకుని వారు అభిమానించి తెనాలిలో ఎవరైతే రిటైర్ అయ్యి ఉన్నారో వారందరినీ వారి ఆఫీస్కి పిలిపించి ఆహ్వానించి వారి యొక్క డెవలప్మెంట్స్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఏమేమి చేస్తున్నారు, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ కొరకు, ప్రస్తుత ఎంప్లాయీస్ కొరకు ఒక రెవెన్యూ భవన్ లాగా బిల్డింగ్ లాగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. మీటింగ్లు పెట్టుకోవడానికి కానీ సమావేశాలకు కానీ దేనికైనా కూడా వారు చేసిన మంచి పనిని బట్టి రిటైర్ ఎంప్లాయీస్ అంతా వారికి మేము ధన్యవాదాలు
అందరికీ సన్మానం చేశారు.
అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా వారి యొక్క సిబ్బందిని వారితో కూర్చోబెట్టుకుని గత గత రెవెన్యూ ఏ విధంగా ఉండేది, ఇప్పుడు రెవెన్యూ ఎంప్లాయీస్ ఏ విధంగా ఉన్నారు, వారికి ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే పెద్దవారిని సంప్రదించి ఆ డౌట్లు క్లారిఫై చేసుకుని సబ్జెక్ట్ గురించి తెలుసుకోమని చెప్పారు. అట్లాగే ఆఫీస్కి వచ్చిన రిటైర్ ఎంప్లాయీని ముందు గౌరవించి వారిని అడిగి మీరు ఎవరండి, ఎందుకు వచ్చారని కూర్చోబెట్టి వారికి పని ఏంటో తెలుసుకుని చేయించి పంపించవలసింది కూడా మా ముందు వారి సిబ్బందికి సూచనలు ఇవ్వటం జరిగింది. ఈ విధంగా
అత్యంత దగ్గరగా ప్రజలకు ఉండే శాఖ రెవెన్యూ శాఖ. ప్రజలకు సర్వీస్ చేయడం, అందులో భాగంగా ఈ రెవెన్యూ శాఖలో ఉద్యోగం చేయడం నేను ఒక వరంగా భావిస్తా ఉన్నా. మరి ప్రభుత్వం కూడా ఈ రెవెన్యూ డే ఈ 20వ తారీఖున జూన్ 20న జరపాలని పెద్ద మనసుతో వారి ప్రభుత్వం కూడా అంగీకరించి ఒక జీవో కూడా రిలీజ్ చేసింది మా కోసం. మరి ఇందులో భాగంగా రెవెన్యూ ఉద్యోగి రిటైర్ అయినా కానీ వాళ్ళు రెవెన్యూ ఉద్యోగి అని నేను భావిస్తూ ఉంటా. మరి రిటైర్ అయిన వాళ్ళని, పెద్దవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం అని నేను ఈరోజు వారందరినీ ఇన్వైట్ చేశాను. హృదయపూర్వకంగా వారందరికీ కూడా వారు రెవెన్యూ శాఖ అందించిన సేవల్ని గుర్తు చేసుకుంటూ వారితో ఒక కాసేపు సమయం గడపడం నాకు ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో రెవెన్యూ శాఖ ఇంకా ప్రజలకు దగ్గర అవ్వాలి, పేదవాళ్ళకి సర్వీస్ చేసే శాఖ రెవెన్యూ శాఖ. చక్కగా విలువలతో కూడిన విధంగా ప్రజలకి దగ్గరయ్యి వారు చేయగలిగే పనులు, న్యాయబద్ధంగా ఉండే పనులు, వారిని తిప్పుకోకుండా వెనువెంటనే చేసే విధంగా నేను వచ్చిన దగ్గర నుంచి కూడా కృషి చేస్తూ ఉన్నాం. మరి ఆ విధంగానే సిబ్బందికి ట్రైనింగ్ ఇస్తున్నాం. రెవెన్యూ శాఖ ప్రజల ముందు తలెత్తుకొని ఉండే విధంగా మన ఉద్యోగులు అందరూ పనిచేయాలని కూడా నేను సూచిస్తూ ఉన్నా.